తెలుగులో శ్రీరాములయ్య, ఆ తర్వాత రాయుడు, స్నేహం అంటే ఇదేనా,
రాయుడు, ఆ,
సముద్రం, ఇలా చాలా సినిమాల్లో హీరోయిన్గా నటించింది. తమిళ సినిమాల్లో కూడా 10-15 సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ఆ అమ్మాయి కెరీర్ అప్పుడే స్టార్ట్ అవుతుంది. అప్పుడే స్టార్ట్ అవుతున్నటువంటి క్రమంలో 2002
ఫిబ్రవరి 24.
ఫిబ్రవరి 24 నాడు ఆ అమ్మాయి పైన రేప్ అటెంప్ట్ జరిగింది. ఆ అమ్మాయిని అత్యంత కిరాతకంగా హతమార్చారు. హతమార్చిన వారిలో ఆ రోజుల్లో ఉన్న మంత్రి పిల్లలు కూడా ఉన్నారు. కానీ అధికారంలో ఉండడం వల్ల వాళ్ళను కొంతమందిని తప్పించారు. అప్పట్లో నాగం జనార్దన్ రెడ్డి గారి కొడుకు పేరు కూడా వచ్చిండే అప్పట్లో వార్తా కథనాలలో, ఇంకా కొంతమంది పేర్లు కూడా వచ్చినాయి. ఇక్కడ 2002 ఫిబ్రవరి 24 నాడు ఘటన జరిగితే, ఆ అమ్మాయి పైన అత్యాచారం జరిగితే ఏం చేయాలి? సహజంగా గాంధీకో, మెడికల్ హాస్పిటల్ ఏది ఉస్మానియా హాస్పిటల్కో, లేదంటే ప్రభుత్వ దవాఖానకు పంపించి ఏం జరిగిందో చూడాలి. కానీ వాళ్ళు కేర్ ఆసుపత్రికి పంపించారు. బంజారాహిల్స్లో ఉన్నటువంటి కేర్ హాస్పిటల్కి పంపించి ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా, ఏదో అప్పటికే బ్రతుకున్నట్టుగా కేర్ ఆసుపత్రికి పంపించారు. కేర్ ఆసుపత్రిలో చనిపోయింది అనేటువంటి మాట చెప్పడం జరిగింది. ఇక్కడ ఆ తర్వాత నాంపల్లి సెషన్ కోర్టులో ఈ కేసు నడిచింది. దీంట్లో